Audio Jungle.
Welcome to T D R Today News channel. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా చందనపల్లి గ్రామంలో ఇక్కడ ప్రత్యేక అధికారుల పాలన పాలనలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇక్కడ ప్రజలు ఏ సమస్యలతో ఎదుర్కొంటున్న విషయాలను మనం చూసినట్లయితే ముఖ్యంగా ఇక్కడ ప్రధానమైన సమస్య మోరి సమస్య. మోరీలు ఏదైతే మరు మురుగునీరు ఉన్న మోరీలు ఉన్నాయో అవి చిన్నగా ఉండడం వల్ల తొందరగా నిండిపోయి ఆ స్టాక్ ఎక్కడ నిలిచిపోయింది, ఎక్కడికక్కడ నిలిచిపోయినాయి. ఎందుకంటే ఇక్కడ నీళ్లు ఎప్పటికప్పుడు ఆ మోరీలు తీయకపోవడం వల్ల అక్కడ జామ్ ఏర్పడి దుర్గంధ వాసన ఏర్పడుతుంది. భరించలేని వాసనతోటి ఇక్కడ ప్రజలు సావాసం చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు ఇప్పుడు ఈ ప్రత్యేక పాలన వచ్చి రెండు సంవత్సరాలు కావస్తుంది. ఈ అధికారుల ఏదైతే సర్పంచుల కాలం ముగిసి ఆ రెండు సంవత్సరాలు కావస్తున్న తరుణంలో ఇక్కడ ఇక్కడ ఎక్కడికి వేసిన సమస్యలు అక్కడనే ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రజల్లో ముఖ్యంగా ఎదుర్కొనే సమస్యలు సాగునీటి సమస్య, దీంతో పాటు ఇది మురుగునీరు సమస్య. ఈ మురుగునీరు ఎందుకంటే పక్కనే ఉదయ సముద్రం ఉంది, అదేవిధంగా దాని పక్కన ఆ డంపింగ్ యార్డు కూడా ఉంది. దీనికి తోడు వర్షాకాలం ఈ భరించలేని వాసన. అదేవిధంగా ఇక్కడ ఏదైతే మోరీలు ఉన్నాయో అప్పుడు ఏదైతే ఇక్కడ గ్రామం ఏర్పాటు చేసినప్పుడు ఇక్కడ మోరీలను చిన్నగా మోరీలు ఏర్పాటు చేసారు. అక్కడ అప్పుడు ఎవరు పట్టించుకోలే, ఎందుకంటే అక్కడ ఇక్కడ అవగాహన లేక ఆ పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు ఈ మోరీలు చాలా చిన్న ఇళ్ళ పార కూడా పట్టదు. ఈ సందర్భంలో గత సంవత్సరం సంధి ఇక్కడ మోరీలల్లా బాగా పేరుకపోయింది. మొత్తం మురుగు నీరంతా చేరి దుర్గంధ వాసన మొత్తం అక్కడ పాకురు చేరింది. ఈ వాసన వల్ల భరించలేక ఇండ్ల మధ్యనే ఉంది. ఈ వాసన భరించలేక ఇక్కడ చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అనేకమైన రోగాలకు బారిన పడుతుంది. ముఖ్యంగా డెంగీ, మలేరియా వ్యాధులకు లోనవుతున్నారు. భరించలేని వాసన ఇక్కడ ఏదైతే మనం చూసినట్లయితే ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం అంతా అసలు విజువల్స్ మొత్తం మీకు చూపించడం జరుగుతుంది. పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు క్లియర్ గా చూడొచ్చు. ఇక్కడ విజువల్స్ లో చూస్తే మాత్రం తెలిసిపోతుంది. మొత్తం ఇక్కడ మోరి, ఈ మోరీలు చిన్నగా ఉన్నాయి మోరీలు, అసలు ఇందులో పార కూడా పట్టదు. ఇందు దీంట్లో చెత్త చెదారం ఎక్కడికక్కడ నిలిచిపోయి నీళ్ళంతా స్టాక్ అయిపోయింది. ఈ నీళ్లు స్టాక్ ఉండడం వల్ల మొత్తం పాకురు ఏడిపోయి నీరంతా మురుగు నల్లగా అయిపోయి దోమలు ఆవాసంగా మారి భరించలేని వాసన. ఈ వాసన ఇది ఈ వాసన పైపు లైన్ వల్ల ఈ వాసన ఇళ్ళల్లో పోయి వాసన వస్తుంది, అనేకమైన రోగాలు వస్తున్నాయి. ఈ వాసనకు భరించలేని పరిస్థితి అయితే ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ఇదే పరిస్థితి. దీన్ని పట్టించుకున్న పోపన పోలేదు. ఇగో ఇక్కడ చూడండి, మట్టి కూడా దీంట్లో పక్కనే స్టాక్ అయి నీరు నీరు చూడండి ఎంత మురుగు ఉన్నాయో, నల్లగా మొత్తం పాకురు పట్టింది. ఇగో పురుగులు కూడా చిన్న చిన్న పురుగులు, ఎంత ఘోరంగా ఉంది పరిస్థితి. ఈ ఇంత ఘోరమైన పరిస్థితుల్లో మరి ఇక్కడ ఎట్లా సహవాసం చేస్తారో అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి ఇట్లా ఎట్లా ఉందో, మురుగు నీరు మొత్తం స్టాక్ అయిపోయింది.
ఈ వాసన భరించలేక దోమలు ఇండ్లకు వచ్చి కుడుతున్నాయి. ఇగో పక్కనే విలేజ్ ఇల్లు ఉంది చూడండి, ఈ మోరి పక్కనే ఇల్లు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ విధంగా జీవించాలి చూడండి. వాసనకు ఇగో మోరి భరించలేని వాసన, దుర్గంధమైన వాసన. దీనికి తోడు స్టాకు మూడు నెలలుగా అప్పుడు తీయలేదట. దీని పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఈ ప్రత్యేక అధికారుల పాలనలో పట్టించుకున్న పాపన పోలేదు. అసలు కనీసం మట్టి కూడా ఇలా ఉన్న పూడిక కూడా తీయలేదు. వాసన ఇలాంటి పరిస్థితులు నీరు ఎక్కడికక్కడే నిలిచిపోయిందండి. ఈ నిలిచిపోవడం వల్ల దోమలకు ఆవాసంగా మారి దోమలు ఇళ్లలోకి ప్రవేశించి వృద్ధులకు చిన్నపిల్లలకు కుట్టడంతో డెంగీ, మలేరియా వ్యాధులకు లోనవుతారు. దీనికి తోడు ఇప్పుడు వర్షాకాలం, ఈ నీరు ఆ నీరు అంతా స్టో స్టాక్గా ఉండి ఇక్కడ మురుగునీరు చేరి పాకురు పట్టిన పరిస్థితి. ఈ సందర్భంలో ప్రజలు ఇక్కడ ఎట్లా జీవిస్తారు? అనారోగ్య పాలవుతారు. ఇంటికి ఒక ఒకరికి జ్వరం అయితే కంపల్సరీ వచ్చింది. ఇగో ఇది పరిస్థితి. మీరు విజువల్స్లో క్లియర్గా చూడొచ్చు మోరి ఏ విధంగా ఉంది పరిస్థితి. పక్కన మోరి పక్కనే ఆవాసం ఉంటున్నది చూడండి. చూడండి మొత్తం ఈ మోరిలో సీసాలు అన్నీ స్టక్ అయిపోయి ఈ నీళ్ళు ఎటు పోక ఇక్కడనే స్టక్ అయిపోయినాయి. మొత్తం ఎక్కడికక్కడనే నిలిచిపోయినాయి. ఇగో ఇక్కడ మోరి పరిస్థితి చూస్తే చూడు, వాసన చూడు ఘోరం భయంకరంగా వస్తుంది. ఇగో ఈ విధంగా స్టాక్ అయ్యి నీళ్లు ఆ వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ మురుగునీరు మొత్తం ఒక దగ్గర చేరి ఇగో ఈ చేరడం వల్ల ఇగో చీసలు ఇక్కడ మొత్తం స్టక్ అయిపోయింది. ఇంత పరిస్థితుల్లో వాసన, దీనికి తోడు భరించలేని వాసన. ఈ వాసనకు ప్రజలు ఏ విధంగా జీవిస్తారని చూడండి. ఇక్కడ విజువల్స్ చూస్తే నీకు మీకు స్పష్టంగా కనపడుతుంది ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది. ఇగో మోరీల నీళ్ళు ఎక్కడికక్కడ స్టక్ అయిపోయింది. ఎన్ని రోజులు వస్తుంది ఇక్కడ మొత్తం మురుగునీరు అంతా ఒక దగ్గర చేరి దుర్గంధ వాసన, భరించలేని దుర్గంధ వాసన వస్తుంది. ఒకసారి మీరు క్లియర్గా చూస్తే ఇక్కడ అర్థమవుతుంది నీళ్ళు ఎట్లా వస్తున్నాయి. కానీ నీళ్ళు అక్కడికే ఆగిపోతున్నాయి. ఈ నీళ్ళు ఎక్కడికి పోవాలనో దీనికి వే లేదు. మొత్తం స్టక్గా మొత్తం పాకురు బట్టి నల్లగా ఏడకాడికి పాకురు పట్టింది చూడండి. ఒకసారి చూడండి, ఈ విజువల్స్లో క్లియర్గా పడుతున్నాయి. మొత్తం స్టక్ అయి పాకురు బట్టి ఇగో ఇగో ఇది పరిస్థితి. ఇక్కడ చూడండి, ఇక్కడ నెరి ఘోరంగా ఉంది. ఇక్కడ మొత్తం సీసాలు, చెత్త చెదారం, ఇగో పరిస్థితి. ఇక్కడ ఈ పరిస్థితి చూస్తే మీకు క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తుంది కనిపిస్తుంది చూడండి. ఇలాంటి సందర్భంలో ఇక్కడ ప్రజలు ఏ విధంగా జీవిస్తారు, అసలు ఏంది పరిస్థితి?
మనుషులున్న ఆవాసాలనేవి పక్కన ఈ విధంగా ఇండ్ల పక్కన ఈ విధంగా స్టక్ అయ్యి ఎక్కడికక్కడ నిలిచిపోతే వాసన, ఈ భరస్ ఇప్పుడు మేము విజువల్స్ తీస్తుంటే కూడా భరించలేని వాసన, దుర్గంధ వాసన. అసలు ఈ వాసనను ఎట్లా తట్టుకుంటారో ఏమో అర్థం కావట్లేదు. ఈరోజు చూడండి ఒకసారి ఇక్కడ నీరు ఏ విధంగా స్టాక్, మురుగునీరు అంతా ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ మొత్తం స్టక్ అయిపోయింది. ఎక్కడికక్కడ నీళ్లు ఇక్కడ పోలేక పోయేందుకు దీనికి వే లేదు. మొత్తం ఎన్ని రోజులున్నా వచ్చి నీళ్లు వస్తున్నాయి కానీ ఇక్కడనే స్టక్ అవుతున్నాయి. ఈ స్టక్ అవ్వడం వల్ల వాసన, భరించలేని వాసన. ఈ వాసనకు తోడు దోమలు, దోమలకు ఆవాసాలుగా మారి ఇళ్లలో ప్రవేశించి దాడులు చేస్తున్నాయి. అనేక మంది ఇక్కడ రోగాల బారిన పడుతున్నారు. ఇంటికి ఒక రోగగ్రస్తులు ఉన్నారు, జ్వరంతో బాధపడుతున్నారు చిన్నపిల్లలు, వృద్ధులు. చూడండి, ఇలాంటి పరిస్థితుల్లో జీవనం మొత్తం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. ఎందుకంటే గత రెండు సంవత్సరాలు కావస్తుంది ఈ ప్రత్యేక అధికారుల పాలన వచ్చి, ఇంతవరకు మరి పట్టించుకున్న పాపన పోలేదు. ఏదైతే అధికారులు ఉన్నారు కానీ ప్రత్యేక అధికారులు ఇలాంటి చలనం లేదు. ఎక్కడేసినా గొంగడు అదే విధంగా ఉన్నట్టుంది. ఇలాంటి పరిస్థితులు గ్రామాలలో చాలా, ఇదే కాదు చాలా గ్రామాలలో ఇదే పరిస్థితి, భయంకరమైన పరిస్థితి, మోరీలు ఘోరంగా తీయని పరిస్థితి. ఇంత భయంకరమైన పరిస్థితుల్లో జనాలు ఉన్నారంటే మీరే చూడొచ్చు. ఇక్కడికక్కడ మొత్తం స్తంభించిపోయింది. చూడండి, ఇది మోరీల పరిస్థితి. ఈ విధంగా ఉంటే ఇక్కడ జీ ఇక్కడ ప్రజలు ఏ విధంగా జీవిస్తారు? దీనికి తోడు వర్షాకాలం. ఈ వర్షాకాలంలో నీళ్లు ఈ మోరీల నీళ్లతో పాటు ఇళ్ళ నీళ్లు, వర్షాలకు రోడ్ల పట్టి వచ్చిన వర్ష నీరు కూడా ఇళ్ళలోనే చేరుతుంది చేరుతుంది కానీ దీనికి పోయే పరిస్థితి లేదు. కొన్ని సంవత్సరాల తరబడి ఈ నీళ్లు ఇట్లనే తరబడి స్టక్ అవుతున్నాయి. మొత్తం ఇట్లనే స్టాక్ ఉండి మురుగు వాసన ఎప్పటికప్పుడు వెళ్ళిపోతుంటే వాసన ఉండదు, కానీ ఇది పోయే పరిస్థితి లేదు ఇంతవరకు దీని పరిస్థితి. ఈ విధంగా ఉంటే ఇక్కడ పరిస్థితి ఎట్లుంటుంది, ఇక్కడ ప్రజలు ఏ విధంగా జీవిస్తారు? వాసనతోటి తట్టుకోలేని పరిస్థితి. మేము విజువల్స్ తీస్తున్నా కూడా భరించలేని వాసన అన్నట్టు. వాసనతోటి మేము తట్టుకోలేకపోతాం అంటాం, ప్రజలు వాపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి అధికారులు ఎక్కడున్నారు, సిబ్బంది ఎక్కడున్నారో అర్థం కావట్లేదు. ఇది కళ్ళకు కట్టినట్టుగా క్లియర్గా మీకు ఏ విధంగా నీళ్లు స్టాక్ ఉన్నాయి, ఎట్లా మురుగునీరు ఎంత నల్లగా మారి ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ తరబడి ఈ విధంగా స్టక్ అయిపోతే వాసన రాకేమొస్తుంది. ఇక్కడ ప్రజలు పాపం చాలా ఘోరంగా ఉన్నారు. వాసన భరించలేకపోతున్నాం బాబు మహాప్రభు అని ముత్తుకుంటూ మొరపెట్టుకుంటూ ఏ విధంగా నివసిస్తారు. ఇక్కడ పరిస్థితులు ఏమి, ఎందుకు ఇది పట్టించుకోవడం లేదు, అసలు ఏమైందనే విషయాలను ఇక్కడ ఉన్న స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు రాజు, రంగపూర్ రాజు, మా చందనపల్లి. ఈ మోరి మొత్తం నిండిపోయింది. ఊరు నుంచి వచ్చే ఊరు నుంచి వచ్చే ప్రతి వాటర్ మొత్తం ఇక్కడ నుంచి కింద నుంచి వెళ్ళిపోవాలి. దాంతో ఏమైంది, ఇక్కడ జామ్ అయింది. అది మోరి క్లియర్ లేక జామ్ అయింది. దాంతో చాలా ఇబ్బంది పడుతున్నాం. పంచాయత్ సెక్రటరీకి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆమె పట్టించుకోవడం లేదు. సరే, వర్కర్లు నలుగురు వర్క్ చేస్తారు, ఒక రోజులో పెట్టి చేపియొచ్చు, క్లీన్ చేపియొచ్చు. దానికి చేపియకపోవడంతో ఇంకోటి ఏంటంటే బ్లీచింగ్ అనే వేయట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా బ్లీచింగ్ వేయట్లేదు. గతంలో కూడా మోరీలు వేసి, ఊరు స్టార్టింగ్లో మోరీలు వేసిరు, అవి చిన్నగా ఉన్నాయి. దాంతో ఎక్షన్ కొద్దిగా పెద్దగా దాని నుంచే పోసిరు తప్ప కొద్దిగా ఎడల పని చేయడానికి లేదు. ఇప్పుడు దాంతో అలా పారబట్టదు, ఒక మనిషి తీయడానికి లేదు. ఈ పెద్ద మోరి ఊరు మొత్తం వాటర్ వస్తుంది, ఇక్కడ జామ్ అవుతుంది. మేము వారంలో ఒకసారి మా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు వారంలో ఒకసారి హాస్పిటల్ తీయ పరిస్థితి వచ్చింది. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదు. పంచాయత్ సెక్రటరీ మరి ఏందో అర్థం కావట్లేదు. బ్లీచింగ్ అన్నా ఏమండి మేడం అని అంటే వేస్తామన్నారు, కథం. బ్లీచింగ్ కూడా వేయట్లేదు.
ఇప్పుడు ఊరు మొత్తం నీళ్ళు ఇక్కడ మీ దగ్గర మీ కాడికి వచ్చే స్టాక్ అవుతుంది, అంతేనా?
మా స్టాక్ అవుతుంది, ఇక్కడనే స్టాక్ అవుతుంది.
ఆ మోరీలు ఏదైతే ఊరు మొత్తానికి ఎన్ని వార్డులు ఉంటాయి ఇక్కడ?
ఫస్ట్ వార్డు మొత్తం పది వార్డులు వాటర్ మొత్తం ఇక్కడికే వస్తుంది, ఇక్కడికి వస్తుంది,
మొత్తం ఎన్ని వార్డులు ఉంటాయి గ్రామ? పది వార్డుల కాలనీ వాటర్ మొత్తం ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టక్ అవుతుంది. ఈ నీళ్లు కూడా ఇక్కడి నుంచి పోవట్లేవు, ఇక్కడనే మొత్తం మురుగునీరు చేరింది.
పోవట్లేదు.
ఇప్పుడు మేము ఈ వీడియో తీస్తుంటేనే వాసన భరించలేకపోతున్నాం.
సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మీరు ఒక గంట సేపు, మీరు ఒక పది నిమిషాలు ఉంటేనే మీకు చాలా ఇబ్బంది అవుతుంది.
అసలు మీరు ఎట్లా ఆవాసం చేస్తారు ఇక్కడ?
మేము పొద్దున్న లేస్తే మోరి పక్కనే ఉంటున్నాం. మా పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. వారంలో ఒకసారి హాస్పిటల్ తీసుకున్న పరిస్థితి వచ్చింది.
మరి దీనిపైన మీరు కలెక్టర్కి కానీ ఉన్నతాధికారులకు కానీ
ఈ ఒక్కసారి చెప్పి చూస్తాం మేడానికి, ఈయనపోతే కలెక్టరేట్ పోయి ఒక కంప్లీట్ చేస్తాం.
ఎట్లా మరి అసలు ఎట్లా ఈ భరి ఎట్లా భరిస్తున్నారు మీరు? ఎట్లా దీంతో సాహసం చేస్తారు?
భరించలేకపోతున్నాం. ఇక మరి ఏం చేయాలి?
ఎన్ని సంవత్సరాలు అవుతుంది అసలు ఈ స్టాక్ అయ్యి?
అధికారం రెండు సంవత్సరాల నుంచి, రెండు మూడు సంవత్సరాల నుంచి చెప్తున్నాం. ఏదో అప్పటి వరకు వస్తారు, చేస్తారు, అయిపోతుంది.
అప్పుడు సర్పంచులు పాలనప్పుడు ఎట్లుండే పరిస్థితి?
ఇప్పుడు వాళ్ళది అయిపోయింది కాబట్టి వాళ్ళు కూడా ఏం చేస్తారు, వాళ్ళు చేసే పరిస్థితి లేదు కదా.
అప్పుడు ఎట్లుండే పరిస్థితి?
అప్పుడు మంచిగానే ఉండే, సర్పంచ్ ఉన్నప్పుడు ఏమైంది, మంచిగానే ఉండే. వాస్తవాన్ని చెప్పంగానే వచ్చేది, చేపించేది వర్కర్లతో. ఇప్పుడు వాళ్ళకి పవర్స్ లేవుగా, లేనందుకు ఈమెగా మేడం పంచాయత్ సెక్రటరీగా ఏం పట్టించుకోవట్లేదు. అది దీని మీద కలెక్టర్ ఈమె పట్టించుకోకపోతే కలెక్టరేట్ కంప్లీట్ చేసి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి.
మరి ఏం ఏం చేయాలనుకుంటారు లాస్ట్ మరి?
నా పేరు కమలమ్మ, మాది చందనపల్లి. ఈ మురికి నీళ్ళతోటి మేము తట్టుకోలేకపోతున్నాం. మోర్ల నీళ్ళన్నీ మోర్లు నిలబడుతున్నాయి. మా ఊరు పట్టించుకుంటే లేరు. ఈ మోరు చేయబట్టి దోమలకు జన్మజ్వరాలు వచ్చి కాళ్ళు చేతులు వంకర్లు పోయి మేము చచ్చే రోజు వచ్చింది. ఇక చూడు, ఈ ప్రభుత్వం ఏం ప్రభుత్వమా, ఎట్లా చేస్తున్నారో. మాకు మోరీలు తీసే దిక్కు లేదు. ఈ నీళ్ళు ఇంట్లోకి వస్తున్నాయి, అన్ని మురుగు నీళ్ళు పచ్చగా ఈ చెట్లన్నీ ఈ బజార్లన్నీ ఆగమాగమవుతున్నాయి. సర్పంచ్ చెప్పుకుంటే అనుకో సర్పంచ్ లేదా, ఆ ఎవరన్నా పట్టించుకునే ఉపాయం లేదు. ఈ ఊళ్ళో ఉండాలా, మేము ఎక్కడైనా పోవాలా? జర మీరే దయచేసి ఏం చేస్తారో మా బజార్ జర చూడండి.
ఇక్కడ ఈ మురికి మోరి ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఈ ఊళ్ళో గ్రామం కూడా ఊళ్ళో ఎవరు పెద్ద మనుషులు అనేది కూడా నిగ్రహం చేసి దీన్ని మాట్లాడదామని.
ఏమైంది మోరి నీళ్ళు పోట్లేవు అట్నే ఉంది.
హోటల్ మొత్తం డ్యామేజ్ అయింది. అక్కడ అక్కడ పైపు అప్పుడు పోసినప్పుడు సంది కూడా నీళ్లు పోకుండా అయినాయి సార్. మొత్తం ఇక్కడికి నీళ్ళు అనేది డ్యామేజ్ ఉన్నాయి.
మొత్తం నిలిచిపోతున్నాయి. వాసన బాగా వస్తుందా?
వాసన బాగా వస్తుంది. మొత్తం ఇక్కడ తీసేటోళ్ళు లేరు దీన్ని. మొత్తం మురికి మోరి అనేది నీళ్లు ఎటు వెళ్ళేటట్లేదు. ఒక స్టాక్ అయిపోయింది.
మొత్తం స్టాక్ అయిపోయిందా?
ఒక మూడు నాలుగేళ్ళు అవుతుంది. మొత్తం దోమలు ఈగలు అనేవి మొత్తం ఇళ్ళనే ఉంటున్నాయి. ఇంట్లో నుంచి పొద్దుకితే పనికి పోయి వచ్చితే పొద్దు కాల నిద్రపోతట్లేదు. దోమ అంతా ఏమో దోమ ఉంది సార్, ఇట్లా ఉంది.
ఎన్ని రోజులు ఈ నీళ్ళు ఇట్లా నిలవబట్టి?
ఇప్పుడు ఇప్పుడు రెండు సంవత్సరాల దాటిపోతుంది. సర్పంచ్ పోయిన కాంచి కథం ఇక్కడ ఈ మురికి మురికి నీళ్ళు అనేది ఎటు వెళ్ళేటట్లేదు, ఇక్కడనే నిలబడిపోతున్నాయి. అయితే దీనికి దీనికి పరిష్కారం గ్రామ పంచాయతీ పోయి చెప్పినా కూడా వాళ్ళు మేమేం చేయమా అని ఒకసారి పోయి అడిగినాము సార్. అడిగితే ఇట్లా మాట్లాడిండ్రు. అయితే దీనికి దీనికి ఏమన్నా మీరు పట్టించుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడు మూడు మూడు వేలు చేపిస్తాం చేపిస్తాం అనరు, అవతలకి నీళ్ళు పోతట్టు లేకుంటుంది. మొత్తం డ్యామేజ్ ఉంది. ఎప్పుడు తీసేయలేదు, పట్టించుకుంటలేరు.
నా పేరు తేజ మహేశ్వరి. మాకు ఇక్కడ చాలా దోమల సమస్య బాగా ఉంది. ఇక్కడ దోమల సమస్య వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ మోరీలు మోరీలు తీయకపోవడం వల్ల, మెయిన్గా మోరీలు తీయకపోవడం వల్లనే మాకు ఈ దోమల సమస్య అనేది వచ్చింది. సాయంత్రం అయిందంటే చాలు ఇంట్లో అసలు ఉండే విధంగా లేదు. ఆ దోమలు
ఎన్ని రోజులు అవుతుంది అసలు ఈ మోరీలు తీయక? మొత్తం నిండిపోయింది, ఎక్కడెక్కడ స్టక్ అయింది.
మూడు నెలలు మూడు నెలల వరకు అవుతుంది.
అసలు ఏంది పరిస్థితి
మూడు నెలల వరకు అవుతుంది. మేము వాళ్ళకి ఆ సమాచారం అందించినాము. వాళ్ళు వస్తాం, మేము తీస్తాం, చేస్తాం అంటున్నారు. కానీ ఎవ్వరు కూడా ఇప్పటి వరకు ఇంకా రాలేదు. ఈ ఒక లైన్ తర్వాత ఒక లైన్ తీసుకుంటాము వస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. ఆ గ్రామ పంచాయతీ వాళ్ళకి కూడా మేము అడిగితే ఒక లైన్ తర్వాత తీసిరు కదా, మరి ఇక్కడ మాది కూడా తీసేయండి, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి పరిస్థితి గురించి చెప్తే కూడా వాళ్ళు తర్వాత తీస్తాం, మాకు ఇంకా ఇటు సైడ్ మాకు ఇన్ఫర్మేషన్ రాలేదని చెప్పేసి తీయలేదు.
అసలు? ఈ మోరీలు ఇంత చిన్నగా అంద చాలా చిన్నగా ఉన్న అల్ల పార కూడా పట్టని పరిస్థితి ఉంది అసలు. అసలు మట్టి తీయొస్తుందా? ఈ నీళ్ళు మొత్తం ఎక్కడికక్కడ స్టక్ అయిపోయినాయి.
బట్
ఎందుకు కారణం ఏంటి అసలు?
ఆ మోరీలు చిన్నగా ఉండడం వల్ల ఇంతకు ముందుకు ఇది మేము పాత ఊర్లో ఉన్నప్పుడు ఇది కట్టడం జరిగింది మోరీలు. అది ఉదయ సముద్రం కింద నిండిపోయిందని చెప్పేసి ఆ ఊరు ఖాళీ చేసి మేము కొత్త ఊరికి రావడం జరిగింది. ఈ మోరీలు చిన్నగా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ కొత్తగా మోరీలు పోపించారు. కానీ ఆ పాత మోరీలను పూడ్చి మళ్ళీ కొత్తగా మోరీలు పోస్తే అది కొంచెం మాకు యూస్ఫుల్ గా ఉండేది. ఆ పాత వాటిని అట్లనే ఉంచి మళ్ళీ పైనుంచి మోరీలు వేయడం వల్ల
దాని భయంగా పోసిర్రు.
మళ్ళీ కొత్తది చేయలే.
లేదు, దానిపైన అట్లనే పోయడం వల్ల చిన్నగా ఉన్న మోరి అది చిన్నగా అట్లనే ఉంది, దాంట్లో పోయే వాటర్ అట్లనే పోతున్నాయి. దాంట్లో పార పట్టని పరిస్థితి వల్ల ఈ రోజు అది తీసేలాగా లేదు. ఆ దోమల బెడద వల్ల మాకు ఈ మోరి ఇట్లా ఉండడం వల్ల దీంట్లో పాములకు కూడా ఆవాసంగా మారింది. పాములు కూడా రావడం జరుగుతుంది. మాకు ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇళ్ళల్లో చాలా భయపడుతున్నాం మేము ఈ పాముల బెడదకు, దోమల బెడదకు. ఏ టైంలో ఎట్లుంటుందో తెలియదు. కొంచెం ప్రభుత్వం జాగ్రత్త తీసుకొని మాకు ఈ దోమల బెడదను తప్పించాలని కోరుకుంటున్నాం మేము.
నమస్కారం. నేను నల్గొండ మండలం చందనపల్లి గ్రామ సర్పంచ్ని సురిగి మనమ్మ రమేష్ గౌడ్. మేము పాలన చేసినప్పుడు మా హయాంలో గ్రామం గ్రామంలో కానీ మురికి మోరీలు కానీ అవన్నీ క్లీన్ చేయించేది. ఇప్పుడు ప్రభుత్వంలో ప్రభుత్వంలో ప్రత్యేక అధికారుల పాలనలో ఈ మోరీలన్నీ ఎవరు క్లీన్ చేయడం లేదు. రాబోయేది వర్షాకాలము, చాలా మోరీలు నిండుకపోయి పూడిక తీత తీసేవాళ్ళు లేక మోరీలు అస్తవ్యస్తంగా తయారై దోమలు వాసనతో కూడుకొని ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో కూడా చాలా మురికి, అది ఆ ఎస్సీ కాలనీలోని పెద్ద మురికి కాలువ ఊరి బయట ఉంది, అది చాలా పెద్దది. అది ఎవరు పట్టించుకోకపోయినా మా సొంత నిధులతోని దాన్ని క్లీన్ చేసి ప్రజలను ఆరోగ్యంగా ఉంచాలని సొంత నిధులతో పట్టించుకుని అది క్లీన్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో ప్రత్యేక అధికారుల పాలనలో మోరీలు ఎవరు పట్టించుకోవడం లేదు. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బందికి లోనవుతున్నారు. జ్వరాలు, డెంగ్యూలు అలాంటివన్నీ నమోదవుతున్నాయి. ప్రజలు ఇంకా మేమే సర్పంచ్ అనుకొని వచ్చి మాకు సమస్యలు చెప్తున్నారు, కానీ అవి తీర్చే పరిస్థితులలో మేము లేము. ఆర్థిక సమస్యలతో ఉన్నాము. గతంలో పెట్టిన బిల్లులు కూడా రాక మేము కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాము. ఇంకా ప్రజలు మేమే సర్పంచ్ కనుక్కొని మమ్మల్ని సహాయం చేయాలని కోరుతున్నారు. కానీ ఇలాంటి పరిస్థితులన్నీ ఈ ప్రభుత్వంలో ప్రత్యేక అధికారులు పట్టించుకొని ఆ మురికి కాలువలు శుభ్రం చేసి ప్రజలను ఆరోగ్యంగా ఉంచాలని కోరుకుంటున్నాము. మా ఊర్లో చెత్త సమస్య చాలా తీవ్రంగా ఉంది. దీనికి తోడు ఈ ఈ సమస్య వలన మా ఊర్లో దోమలు విపరీతంగా పెరుగుతున్నాయి. దీనికి తోడు ఈ మురికి కుంటలన్నీ ఎక్కడికక్కడ నిండుకపోయి వాసనతో బజార్లన్నీ చాలా దుర్గంధం వస్తున్నాయి. కావున ఈ ఈ ప్రభుత్వం పట్టించుకొని ఈ మురికి కాలువలు తీసి వీధి లైట్లు వేసి ఆ కొంచెం ప్రజలని చూడాలని మనవి చేస్తున్నాం.